శ్రీదేవి గారు నమస్తే అండి. మొన్న పడిన వర్షాలకి అమరావతి పూర్తిగా మునిగిపోయింది. మేము గతంలో చెప్పాము అమరావతి ముంపు ప్రాంతం అయింది, రాజధానికి పనిచేయదని చెప్పి చెప్పాము. అయినా సరే చంద్రబాబు వెనుకని ఇదే అమరావతి రాజధాని అని చెప్పి మాట్లాడారు. ఈ రోజున చిన్నపాటి వర్షానికి అమరావతి మునిగిపోయిందని చెప్పి social media, YCP social media కానీ సాక్షి ఛానల్స్లో కానీ బీభత్సంగా ట్రోల్ చేస్తూ ఉంది. అసలు నిజంగా ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటి? నిజంగా అమరావతి మునిగిపోయిందా లేక కావాలని వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటి, అసలు ఏం చెప్తారు?
వాళ్ళు కావాలని మాట్లాడేదానికి ప్రత్యక్ష సాక్ష్యం అన్నమాట. ఇక్కడ ఎక్కడా కూడా ఇది హైకోర్టు ప్లేసు, ఇక్కడ ఎక్కడా కూడా నీళ్ళు నిలవలేదు. హైకోర్టుకి వెళ్ళే వాళ్ళు కూడా రెగ్యులర్గా యథా ఇదిగా ఉండారు. మరి అట్లా కాకుండా ఇక్కడ మునిగిపోయింది తేలిపోయిందని అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. దేశ ఆర్థిక రాజధాని ముంబై. ఇవాళ ముంబై పరిస్థితి ఏ రకంగా ఉందంటే ఆ రకంగా ఉంది. ఎందుకంటే వర్షాభావం వల్లే, వర్షం వల్ల ఈ వరదలు ఇవన్నీ కూడా, మరి వర్షపాతం ఎక్కువైంది కాబట్టి ఇలా వస్తున్నాయి. మళ్ళీ హైదరాబాదును ఉదాహరణ చెబుతావు, హైదరాబాద్ ఎలా ఉందో చూస్తున్నాము. ఇవన్నీ కాకుండా నువ్వేదో నీ ఇష్టం వచ్చినట్టు ఏం లేదు, ఏ టాపిక్ లేనప్పుడు అమరావతి మీద ఒక టాపిక్ ఎత్తితే కనుక దానిలో కొట్టుకుంటా ఉంటారు, మన పని మనం కానిచ్చేయచ్చు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. మరి ఇవాళ నువ్వు ఏం జరుగుతుందో ఏందో, అమరావతి ఎట్లా ఉందో అని అంటే మీ వాళ్ళ కొంతమందిని పంపించు సర్వేకి, మరి ఎక్కడేముందో చూయించు. అంతేగాని వర్షం పడంగానే కొన్ని డ్రోన్ విజువల్స్, అది కూడా ఎక్కడ తాడికొండ నీరుకొండ బాడవలు, అది అసలు రాజధాని ఇదిలో కాదు. మరి అక్కడ తీసుకొచ్చి ఆ విజువల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ చూయించి అమరావతి మునిగిపోయిందని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని చెప్పుతో కొట్టాలని మాత్రం ఉంది. మరి ఏ రకంగా అయితే అమరావతిని ఆగం చేయాలని చూశారో, ఎన్ని అస్త్రశస్త్రాలు ఉపయోగించారో, మరి పడవలు అడ్డం పెట్టి మరి బ్యారేజీని డ్యామేజ్ చేస్తే అమరావతి మునిగిపోద్ది అని చెప్పి మీరు ఎన్ని చేసినా కూడా మీ కుట్రలు కుతంత్రాలు ఏవి పనిచేయలేదు. కాకపోతే ఇక అందుకని చెప్పేసి మౌత్ ప్రచారం మాత్రం చేస్తున్నారు. మీ ఎంత మౌత్ ప్రచారం చేసి ఏది చేసినా కానీ అమరావతికి అంగుళం కూడా ఏమి దెబ్బ రాదు. మరి అమరావతి సేఫ్ జోన్లోనే ఉంది. మరి ఎక్కడైతే మాకు ఉత్తరవాహినిగా కృష్ణానది పోతుందో, మరి ఇప్పుడు ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేస్తాడు చంద్రబాబు అమరావతిలో.
అంటే కేతిరెడ్డి కూడా మాట్లాడుతున్నాడు అమరావతిలో పులస చేపలు పట్టుకోవచ్చు అని.
కేతిరెడ్డి గారు మాట్లాడుతున్నాడు, అమరావతిలో ఆక్వా రంగం అభివృద్ధి చెందుద్ది, పులస చేపలు దొరుకుతాయి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి అయ్యా నిజంగానే ఆక్వా రంగానికి కూడా అమరావతిలో అవకాశాలు ఉన్నాయి అయ్యా. కృష్ణానది పరివాహక ప్రాంతం అన్నమాట. ఆ పరివాహక ప్రాంతాల్లో ఆక్వా రంగాలు ఉన్నాయి, అన్నీ అభివృద్ధి చెందుతాయి. అన్ని విధాలుగా నీరు గాలి అన్నిటికి కూడా ఎటువంటి పొల్యూషన్ లేకుండా గ్రీన్ ఫీల్డ్ సిటీగా అమరావతిని డెవలప్ చేయాలని ఒక దృఢమైన సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని మీరు మసిపూసి మారేడుకాయ చేసి అమరావతి నాగం చేయాలి. మాకు ఇక్కడ గజం భూమి కూడా దొరకలా, మేము దోసుకోవడానికి దాచుకోవడానికి గజం భూమి కూడా దొరకలా. మరి దీని మీద మాకు ప్రేమ ఎట్లా వస్తుంది? అందుకని చెప్పేసి వైజాగ్ తుఫాన్లు ప్రాంతమైనా సరే, మరి సముద్ర తీరమైనా సరే మాకు అదేం అక్కర్లేదు. మరి సముద్రం తీరంలో రాజధాని పెట్టడం సేఫ్ కాదని చెప్పేసి కొంతమంది చెప్పినా కూడా అవన్నీ మాకు అక్కర్లేదు, అక్కడ మాకు దోచుకోవటానికి దాచుకోవటానికి, లేకపోతే అటు నుంచి అటు పరారు అవటానికి కూడా మా కేసు లేదని ఇదైనప్పుడు అటు నుంచి అటు పరారు అవటానికి సముద్రంలో కూడా పరారు అవ్వచ్చు. అట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాకు వైజాగ్ ఇష్టము. వైజాగ్ నువ్వు చేసిన డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు. అందుకని చెప్పేసి ప్రజలైతే నిన్ను చేత్కరించుకునే పరిస్థితుల్లో ఉండారు. ఇవాళ సూపర్ 6 పథకాలు అమలు జరుగుతున్నాయి. ఆ పథకాలు మరీ స్త్రీశక్తి ఫ్రీ బస్ అనేది ప్రజల్లోకి బాగా వెళ్ళింది, మహిళలను ముందుకు తీసుకొచ్చింది. మరి అది తీసుకొచ్చినా ఇంకా బాగా మా ఇదిలో ఉంది. ఇక మేము ఎందుకు పనికి రాకుండా వేస్ట్ ఫెలోస్గా తయారవుతున్నాం. మేము అమలు చేస్తామన్న పథకం ఒక్కడు కూడా అమలు చేయలేదు. కాబట్టి మేము ఎందుకు పనికిరాని వాళ్ళ పోతున్నాం అని చెప్పేసి అమరావతి మీద అమరావతి మునిగింది తేలింది అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. అమరావతి సేఫ్ ప్లేస్లో ఉంది, ఏ ఇబ్బంది లేదు, అమరావతి బ్రహ్మాండంగా ఉంది. దయచేసి ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ప్రజలు గమనించండి, అబద్ధాల ప్రచారాన్ని తిప్పికొట్టి ప్రజలు గమనించి ఎవరికాళ్ళు రండి చూడండి, ఇక్కడ అమరావతి ఎక్కడ నీళ్ళ మునుగుతుందో ఏం జరుగుతుందో చూడండి. అంతేగాని వాళ్ళ ప్రచారానికి మాత్రం ఎంకరేజ్ చేయకుండా మరి తిప్పికొట్టాలని చెప్పి మాత్రం ప్రజలందరికి కూడా విన్నవించుకుంటున్నాం.
అంటే మేడం, అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, ఈ రోజున లక్షల కోట్లు వేల కోట్లు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయి అమరావతి మునిగిపోయింది కాబట్టి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ రోజున చంద్రబాబు విజన్ ఎక్కడ ఉంది, మొత్తం ఏమి లేదు అని చెప్పి కూడా అంటున్నాడు. అసలు ఎలా చూడొచ్చండి?
అయ్యా అంబటి గారు, అరగంట గంట అంటే అరగంట గంటలు అవటానికి అమరావతి అయ్యా ఇది. మరి 3 సంవత్సరాలు టైం బాండ్ పెట్టారు. ఆ టైం బాండ్ ప్రకారం చేస్తామని చెప్పి అన్నారు. ఏదో సామెత చెప్పినట్టు మే నెలలోనే వర్షాలు వచ్చి ఆ వర్షాధారాల వల్ల కొన్ని కొన్ని పనులు ఆగిపోతున్నాయి. కానీ వర్షం ఉన్నా కానీ కొన్ని కొన్ని జరిగే పనులు జరుగుతూనే ఉండయి. నువ్వు బ్రతికుంటే గనక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత అమరావతిలో నాడు నేడు అని ఒక ప్రోగ్రాం పెట్టదలుచుకున్నాము. ఆ ప్రోగ్రాంకి వచ్చి అటెండ్ అయ్యి చూసిపోమని మాత్రం నీకు ఒక ఇన్విటేషన్ ఇప్పుడే పంపిస్తున్నాం.
అంటే ఇప్పుడు అసలు ఎలా చూడొచ్చండి? పక్కన మనం హైకోర్టు దగ్గర ఉన్నాము, కొంతమంది హైకోర్టు కూడా వస్తారు, లాయర్లు కూడా వస్తూ ఉన్నారు, కొంతమంది ప్రజలు కూడా వస్తున్నారు. అసలు ఎంత జరుగుతున్నా సరే వర్క్ కూడా జరుగుతూ ఉంది, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ జరుగుతుంది. ఇంత వర్క్ జరుగుతున్నా కూడా వైసీపీ సోషల్ మీడియా అలా చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వైసీపీ సోషల్ మీడియా అంటే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడరు, అందుకని చెప్పి వాళ్ళు అదే ప్రచారం చేస్తారు. ఇంతకుముందు మాకు 40% ఓటింగ్ ఉంది, మా వాళ్ళు చూసినా మాకు సరిపోద్దని అని అనుకున్నారు. ఆ 40% ఓటింగ్ అయ్యి 14%కి వచ్చే పరిస్థితి వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు ఏమీ లేని నీళ్ళుండయి అన్న చోట బురద కూడా లేని పరిస్థితి తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడితే సరిపోద్దని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడైతే అమరావతి అయితే ఎక్కడా కూడా నీళ్ళ చొక్క అనేది లేదు. అమరావతి మునిగే పరిస్థితి అంతకంటే లేదు. ఎప్పటికప్పుడు ఉత్తరవాహినిగా ఉన్న కృష్ణానదిని నడుపుతా మరి ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండి నీ హయాంలో నువ్వు కూడా కావాలని చంద్రబాబు ఇల్లు ముంచాలని మాత్రం అప్పుడు నీళ్ళు నిలగట్టి ఆ అమరావతి మునిగిపోతుంది, కట్టలు దిగిపోతున్నాయి అన్నావు. కానీ ఎప్పుడు కూడా అమరావతి సేఫ్ జోన్లోనే ఉంది, అమరావతి మునగదు. మరి అమరావతి సాయిలు కూడా ఇంతకుముందు అమరావతిలో మట్టి కూడా సహకరించదు, మరి ఇక్కడ సాయిలో మంచి సాయిలు కాదని చెప్పేసి ఏదో మాట్లాడావు. మద్రాసు ఐఐటి వాళ్ళు రిపోర్ట్ ఏమి ఇచ్చారో చూసావు. ఇవన్నీ కూడా కాదు, నేనేదో ఒకటి మాట మాట్లాడతా అంతే, దానికి నిజాలు మరి అబద్ధాలు ఏంటా నిజాలు ఏంటా అని ఏం ఉండదు. ఒక మాట అయితే మాట్లాడి ఊరుకుంటాను, దాన్ని మీరే చూసుకోండి అన్నట్టుంది. దయచేసి ఈ వైసీపీ చేసే అభూత కల్పన అసత్య ప్రచారాలను మాత్రం ప్రజలు నమ్మొద్దని చెప్పి మాత్రం మేము చెప్పడం జరుగుతుంది.
మేడం, ఫైనల్గా అసలు అలాంటి ఫేక్ ప్రచారాలు చేసేవాళ్ళకి అసలు మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
ఏ విధంగా సమాధానం ఏముంది, వాళ్ళ మీద ఏదైనా సరే ఒక ఎలిగేషన్ చేస్తే దానికి నిజమా కాదా అని ఒక ఆరోపణలను ఇదే చూసి కేసు పెట్టి వాళ్ళని ముందు బయటికి లాగితే కనుక ఇంకా ఒకటి రెండు సార్లు కాదు, కొంతమందిని మాత్రం ఇట్లా చేస్తే వాళ్ళు అట్లా ఫేక్ ప్రచారాలు చేయకుండా ఉంటారు. ఫేక్ అంటే 90% ఫేక్ ప్రచారాలు చేస్తుంది వైసీపీ వాళ్ళు. అందుకని చెప్పేసి వాళ్ళ మీద తగిన యాక్షన్ కనుక తీసుకోపోతే ఇంకా ఇంకా వాళ్ళు విజృంభిస్తారు. నిన్ననే మరి వంగలపూడి అనితా గారు చెబుతున్నారు, మరి వీళ్ళ మీద ఇట్లా తగిన చర్యలు తీసుకుంటాము, ఇది ఇట్లా మాట్లాడారు, ఇది ఇట్లా మాట్లాడారు అని. అందుకని దాన్ని నిజం కానికుండా, నిజం అయితే నువ్వు వాస్తవాలు ఎక్కడికైనా తీసుకెళ్ళి చూయించు, మాట్లాడు, అది పద్ధతిగా ఉంటుంది. కానీ అబద్ధాలు మాట్లాడితే మాత్రం మనం కూడా కేసులు పెట్టే పనిలో అయితే మాత్రం ఉండాలని మేము అనుకుంటున్నాం.
అంటే మేడం, మళ్ళీ మొన్న జరిగిన ఇండిపెండెన్స్ డే రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఫ్లాగ్ ఎగరేయలేదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. నిజంగా ఏంటి అసలు ఎగరేశారా?
ఇంతకుముందు రోజుల్లో ఫ్లాగ్ ఎగరేసిన రోజుల్లోనే ఫ్లాగ్నే తలకిందులుగా చేసి సెల్యూట్ చేసిన బాపత ఆయన. ఇప్పుడు ఎగరేయకపోయినా ఆశ్చర్యం ఏముంది? అసలు భారతదేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిని నేను కాదు, నేను రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాను, అదే విధంగా ఉందని అని అనుకుంటున్నాడు. రాజారెడ్డి రాజ్యాంగంలో జాతీయ జెండా ఎగరేసే ప్రోగ్రాం లేదు కదా, అందుకని చెప్పేసి ఆయన ఫ్లాగ్ ఎగరేయకపోవటానికి కారణం ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం అమలు అవుతుంది కాబట్టి మేము ఎగరేయను, మరి అంబేద్కర్ గారి రాజ్యాంగం అయితే మాత్రమే ఎగరేయాలి కాబట్టి నేను అది ఫాలో అయ్యానని చెప్పి భీష్మించు కూర్చున్నాడు. భారతీయ ఇదికి విలువ లేదు, మరి నేను అసలు భారతీయుడినే కాదు, నేను ఇక్కడ తీసుకెళ్ళి ఇతర దేశాల్లో దాచుకున్నాను, అక్కడికే వెళ్ళి బాగుపడతానని అని చెప్పి అంటున్నాడు. కాకపోతే దేశం దాటిపోయే అవకాశం లేక ఆగికొండాడనమాట. అందుకని చెప్పేసి నువ్వు మాత్రం నీ పనులు నువ్వు చక్కబెట్టుకోగానే అమరావతి మీద మాత్రం బురద బుత్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇక నీకు తగిన బుద్ధి చెప్పటానికి మాత్రం మేము సిద్ధపడే ఉండం. కృష్ణరాజు అనే ఒకవాడు మరి అమరావతి మహిళలను కానీ ఏ రకంగా అయితే కొమ్మినేని శ్రీనివాస్ కానీ ఏ రకంగా అయితే చేశారో అదే పక్కీలో మీరు ఏదన్నా ఒక మాట మాట్లాడితే అది అబద్ధం అయితే కనుక మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని బయటికి ఏడవటానికి సిద్ధపడాలి, మేమే పూనుకోవాలి దానికి. అందుకని చెప్పేసి మా మీద ఏదైనా ఎలిగేషన్ చేసే ముందు కొంచెం ఆలోచించి చేయటం మంచిది.